హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణ మహిళలకి మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. వచ్చే వారం నుంచి బతుకమ్మ చీరలు కానుకలు పంపిణీ చేయబోతున్నారు. ఇవి ఇక్కడ పంపిణీ చేస్తున్నారు, ఇక్కడికి వెళ్ళి తీసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలా చూస్తేనే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వచ్చే వారం ఇందిరమ్మ చీరల పంపిణీ. వచ్చే వారం నుంచి గ్రేటర్లో చీరలను పంపిణీ చేసేందుకు జీహెచ్ఎంసీ సిద్ధమైంది. ఇందిరా మహిళా శక్తి పేరుతో బతుకమ్మ పండుగకి ముందుగానే చీరలను పంపిణీ చేయనున్నారు. తెలంగాణ హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ నుంచే సోమవారం జీహెచ్ఎంసీకి చీరలు చేరాయి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకు జీహెచ్ఎంసీ అధికారులు ఈ చీరలను పంపిణీ చేయనున్నారు. మొత్తం గ్రేటర్లో 49,714 గ్రూపులు ఉన్నాయి. ఒక్కో గ్రూపులో 10 మంది చొప్పున మహిళలు ఉన్నారు. మొత్తం జీహెచ్ఎంసీకి 5 లక్షల చీరలు వచ్చాయి. ఈ నెల 21 నుంచి బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇంతకు ముందుగానే ఈ చీరల పంపిణీ జరగనుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన మాదిరిగా కాకుండా ఈసారి 800 ఖరీదు చేసే చీరలు పంపిణీ చేస్తోంది. ప్రతి చీరకు ప్రత్యేకంగా ఓ కవరు అందించనున్నారు. అయితే బతుకమ్మ పండగకి ముందుగా ఒక చీర పంపిణీ చేస్తుండగా సంక్రాంతికి కూడా మరో చీర అందించనున్నట్లు తెలిసింది. ఇందులో ఒక ట్విస్ట్ కూడా ఇచ్చారండి. ఇప్పుడు ఒక చీర పంపిణీ చేస్తారంట, సంక్రాంతికి ఇంకో చీర పంపిణీ చేస్తారంట. ముందుగా చెప్పిన ప్రకారం అయితే, ముందుగా చెప్పింది ఏంటంటే వాళ్ళు ప్రకటన రిలీజ్ చేసింది ఒక్కొక్క మహిళకి 2 చీరలు చొప్పున ఇస్తున్నామని చెప్పారు. కానీ ఇప్పుడు రిలీజ్ చేసిన ప్రకటనలో అయితే ఇప్పుడైతే ఈ దసరాకు ఒక చీరనిచ్చి సంక్రాంతికి ఇంకొక చీరను పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఒక్కో చీర ఖరీదు 800 రూపాయలు పలుకుతుందంటండి. అంటే దాదాపుగా పట్టు చీరల టైపే ఉంటాయి అంటున్నారు. అంటే ఒక్కో చీర ఖరీదు 800 చేస్తుందంట. దాని ఖరీదు మార్కెట్లో 800 ఖరీదు చేసే చీర అంటే దాదాపుగా పట్టు చీరల టైపే ఉంటాయండి. మరి ఈ చీరలన్నీ కూడా పొదుపు సంఘాలకి ఇచ్చేందుకు జీహెచ్ఎంసీ రెడీ చేసిందండి. జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న పొదుపు సంఘాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఈ పొదుపు సంఘాల వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధం చేశారంట. అంటే జీహెచ్ఎంసీకి చీరలు అయితే వచ్చేసినాయి అంటండి. వారికైతే పంపిణీ చేయబోతున్నారు పొదుపు సంఘాల వాళ్ళకి. ఇక మిగతా జిల్లాలకు కూడా 21వ తేదీ నుంచే పంపిణీ చేసేస్తారంటండి. ఎందుకంటే 21 నుంచే ఈ బతుకమ్మ పండుగ కార్యక్రమాలు జరగబోతున్నాయంట. అందుకని 21వ తేదీనే ఈ చీరల పంపిణీ అయితే అన్ని జిల్లాల్లో చేసేస్తారంట. అన్ని జిల్లాలకి చేరుకున్నాయండి దాదాపుగా.
ఈ చీరలతో పాటు కొంత అమౌంట్ కూడా పంపిణీ చేయనున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. మరి ఆ అమౌంట్ ఎంత అనేది ఇంకా రివీల్ అయితే కాలేదండి. మన దాకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఒకవేళ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు తప్పకుండా తెలియజేస్తాను. ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదండి. జిహెచ్ఎంసీకి చీరలు అయితే చేరుకున్నాయంట. ఈ పొదుపు సంఘాల వాళ్ళకి ఇవ్వడానికి చూస్తున్నారు. 21వ తేదీ లోపల ఇవన్నీ కూడా పంపిణీ చేసేస్తారంట అండి. 21వ తేదీ నుంచే బతుకమ్మ సంబరాలు స్టార్ట్ చేస్తారంట. అందుకని ఆ తేదీ లోపల ఇవి పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.